మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కుంభరాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. So కుంభరాశి వారికి సంబంధించి శని గోచారం 2025 మార్చి నుంచి అలాగే 2028 ఫిబ్రవరి వరకు కూడా మీనరాశిలో ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉంది. సో ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఆల్రెడీ వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయ్యేటప్పుడే కుంభరాశికి మనం అలర్ట్ చేయడం జరిగింది. అలాగే తొక్కుడు శని కుంభరాశికి అని చెప్పి మనం రాశిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. సో సార్ అలాగే ఫైనల్ స్టేజ్ ఆఫ్ ఏలినాటి శని ఈ ఫేస్ కూడా ఎలా ఉంటుందో వీడియోస్ చేయండి అని చెప్పి చాలామంది కామెంట్లు పెట్టారు మనకు. యాక్చువల్గా కుంభరాశికి అధిపతే శని. సో వీళ్ళ కొత్తగా శని పెట్టే పరీక్షలు, కొత్తగా పెట్టే హార్డ్షిప్ ఏ ఉండదు. ఎందుకంటే స్వతహాగానే మూల త్రికోణం, ఆయన own house, one of the best own house ఆయనకి. సో కాబట్టి ఈ కష్టపడడం అనే తత్వమే కుంభరాశి వాళ్ళు ఒక పార్ట్గా ఉంటుంది. కాబట్టి ఇక ఏలినాటి శని వచ్చాక ప్రత్యేకించి శని భగవానుడు ఇలా పెట్టే కష్టమే ఉంటుంది కదా. సో అలాగా మనం ఇక్కడ చూసినప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి సంబంధించి మరి శని ఇప్పుడు మీన రాశిలోకి వెళ్ళడం, లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం చూస్తే ఇక్కడ 25 మార్చి 29కే శని మారే సమయానికే ఆల్రెడీ అక్కడ మనకి షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతూ ఉంది మీన రాశిలో. ఏది ద్వితీయ స్థానంలో శుక్రుడు, బుధుడు, రవి, చంద్ర, శని, రాహువులు ఇలా అందరూ కలిసి. సో శుక్రుడు బుధుడు చక్కగా ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా మంచి వెసులుబాటు ఇస్తారు. తర్వాత చంద్రుడు శని కూడా రావడం, రాహు మొత్తం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ మీద, ఆర్థిక పరమైన విషయాల మీద మీ ఫోకస్ని ఇక్కడ ఎక్కువగా పెంచే ఆస్కారాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ అండ్ ఫ్యామిలీకి సంబంధించిన విషయాల మీద ఇక్కడ మోర్ ఎఫెక్ట్ అనేది, ఫోకస్ అనేది మనకి మేజర్గా ఈ మార్చి 28 కల్లా కనిపిస్తున్న విషయం. సో ఇక అఫ్కోర్స్ ఇక ఈ షష్టగ్రహ కూటమి అంతా కంప్లీట్ అయ్యాక అన్ని గ్రహాలు అక్కడి నుంచి వెళ్ళిపోయాక నెమ్మదిగా మనం చూసినట్టయితే కనుక ఏదైతే ఈ శని యొక్క ట్రాన్సిట్ మనకి మేజర్గా జరుగుతుందో సెకండ్ హౌస్లో, Saturn is the planet of restriction. ఎప్పుడైతే శని నెమ్మదిగా ఇక్కడ థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారో, సో ఇక్కడ శని ఎవరో కాదు మళ్ళీ రాశ్యాధిపతి వీళ్ళకి ఎక్కడికి వెళ్తున్నారు? సెకండ్ హౌస్లోకి వెళ్తున్నారు. మీ మెయిన్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఫ్యామిలీ మీదే ఉండే ఆస్కారాలు ఉన్నాయి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ మీదే ఉండే ఆస్కారాలు ఉంటాయి.
సో ఇలా రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ ఎప్పుడైతే శని వచ్చాడో సెకండ్ హౌస్లోకి, అనాతి ఏంటి నీ ఆర్థిక పరిస్థితి ఏంటి, నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, అసలు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నీకు ఎన్ని ఖర్చులు ఉన్నాయి, ఎన్ని లోన్స్ ఉన్నాయి, ఎన్ని ఈఎంఐలు ఉన్నాయి మొత్తం. ఇక అంటే ఈ రిస్ట్రిక్షన్ ప్లానెట్ ఎప్పుడైతే సెకండ్ హౌస్లోకి వస్తాడో ఫైనాన్స్కి సంబంధించిన వ్యవహారాల మీదే మనకి ఎక్కువ ఇక్కడ శని యొక్క ఫుల్ ఫోకస్ ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూస్తే ఏదన్నా జనరల్గా ఒక పెళ్ళి అయిందనుకోండి, తప్పకుండా ఖర్చులు ఎక్స్పాండ్ అవుతాయి తర్వాత నుంచి. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారనుకోండి, మరి పిల్లలు పుట్టాక కూడా ఖర్చులు ఎక్స్పాండ్ అవుతాయి. సో ఏదైనా వెహికల్ తీసుకున్నారు లోన్కి, లోన్ పెడితే మరి అది కూడా ఎక్స్పాండ్ అవుతుంది. సో అలాగే ఏదైనా కొన్నారు ప్రాపర్టీ, సో దానికి కూడా మనకి ఇక్కడ అంటే మనీ రిస్ట్రిక్షన్ అనేది. సో ఇక్కడ మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మన తాత ఏంటి, మన ఈఎంఐలు ఏంటి, మన లోన్లు ఏంటి, మనకు వచ్చే మనీ రిస్ట్రిక్షన్ ఏదైతే మనం ఏదన్నా ఒకటి అనుకుని తీసుకుంటే దానికి వచ్చే మనీ రిస్ట్రిక్షన్కి సంబంధించి మనకంతా దాన్ని బేర్ చేసేంత స్టామినా ఉందా అనేది మెయిన్గా కుంభరాశి వాళ్ళు తప్పకుండా ఫస్ట్ వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అలాగే అసలు family values, second house is family values. ఎప్పుడైతే శని ఇక్కడ సెకండ్ హౌస్లో ఎంటర్ అవుతున్నారో మీ ఫ్యామిలీలో ఉన్న బాండింగ్కి సంబంధించి కావచ్చు, మీ ఫ్యామిలీకి ఉన్న వాల్యూస్కి సంబంధించి కావచ్చు, అసలు అన్నీ కూడా ఆయన బయటికి తీస్తాడు. అంటే మీ ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా ఒక అవసరం వస్తే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, ఎంత వాల్యూ ఇస్తారు, మీ ఫ్యామిలీ బాండింగ్ స్ట్రెంగ్త్ ఎంత, ఏదైనా ఒక అవసరం వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ అంతా కూడా ఎంత ఒకళ్ళొకళ్ళు ఎంతవరకు హెల్ప్ చేసుకుంటారు. సో ఇక్కడ ఈ ఫ్యామిలీ సిచ్యువేషన్స్కి, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా శని యొక్క ప్రెషర్ అనేది మనకు కనిపిస్తుంది. అయితే అట్ the same time మనం అనుకున్నట్టు ఒకేసారి శని మారిన ఒక నెలకే ఇక్కడ గురుడు రాహు కూడా మారుతున్నారు. గురువు పంచమంలోకి, రాహు మళ్ళీ రాశిలోకి వస్తున్నారు. సో ఇక్కడ చూస్తే మాత్రం మనకి గురు భగవానుడు మాత్రం పవర్ఫుల్ మనీ కాంబినేషన్గా, పవర్ఫుల్ మనీ జనరేటర్గా పనిచేస్తాడు. ఇక్కడ పంచమంలో గురుడు మారడం చాలా వరకు మంచి ప్లస్ పాయింట్గా చెప్పుకోవాలి మనకి. ఇక్కడ పంచమంలో ఎప్పుడైతే ఈ గురువు యొక్క మార్పు మనకు జరిగిందో తప్పకుండా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ వస్తున్నా కూడా ఈ గురు భగవానుడి వల్ల ఇక్కడ మీ శాలరీ హైక్స్ కావచ్చు, కొత్త ఆఫర్లు రావడం కావచ్చు, పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్లో మంచి గ్రోత్ ఉండటం కావచ్చు, సంతానపరమైన విషయాల్లో మంచి పాజిటివ్నెస్ ఉండడం కావచ్చు. సో ఇక్కడ ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్ వచ్చినా గురుబలం మిమ్మల్ని 1 year కాపాడేస్తుంది. నెక్స్ట్ వచ్చే 1 year గురుబలం చక్కగా మిమ్మల్ని కాపాడేస్తుంది. కాబట్టి ఆర్థిక పరమైన ఒత్తిడి గురించి ఫీల్ అవ్వక్కర్లా. ఇక కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా వచ్చే టెస్టింగ్ పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో, ఫ్యామిలీలో వచ్చే డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, పంచమంలో కూడా గురుడు ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మిమ్మల్ని మీ మీద అంత గౌరవం లేకుండా అయితే ఎవరు ప్రవర్తించరు. గురుడి ప్రొటెక్షన్ ఈ విషయంలో కూడా ఉండటం వల్ల తప్పకుండా ఫ్యామిలీ బాండింగ్కి, వాల్యూస్కి మీరు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, గురుడు పంచమ స్థానం సంచారం, అలాగే ద్వితీయంలో శని ఉంటుంది. ద్వితీయంలో శని యోగిచ్చాడు అంటే మీకు మనీ రిస్ట్రిక్షన్ లేదు, మనీని తీసుకొస్తున్నాడంటే డెఫినెట్గా చాలా హ్యూజ్ మనీ ఇస్తాడు మీకు. ఫైనాన్షియల్గా లాంగ్ రన్గా హ్యూజ్ మనీ ఇస్తాడు లాంగ్ రన్గా. కానీ రిస్ట్రిక్షన్ తెచ్చాడంటే మళ్ళీ అదే లాంగ్ రన్గా రిస్ట్రిక్షన్ ఉంటుంది. బట్ ఎనీవే పంచమంలో గురుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఫ్యామిలీలో వచ్చే డిస్టర్బెన్సెస్ అయినా, ఫైనాన్షియల్గా వచ్చే డిస్టర్బెన్సెస్ అయినా గురుడు మిమ్మల్ని చక్కగా ఓవర్కమ్ చేయిస్తాడు. అలాగే ఇక్కడ మనకు మెయిన్గా చూపించుకోవాల్సిన విషయం ఇంకోటి, రాహువు రాశిలో ఉంటాం. ఎప్పుడైతే రాహు రాశిలో ఉన్నాడో, ఆల్రెడీ రాశి అధిపతి మీకు ద్వితీయంలో ఉన్నాడు, సెకండ్ హౌస్ ట్రాన్సిట్లో ఏలినాటి శని లాస్ట్. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకునే ఆస్కారాలు ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా తప్పకుండా ఈ రాశి వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే రాశిలో రాహు ఉన్నాడు, ఆల్రెడీ రాశి అధిపతి సెకండ్ హౌస్లో ఉండి మళ్ళీ ఎయిత్ హౌస్ని చూస్తుంటాడు. సో కాబట్టి చెమటలు పుట్టడం, fluctuation in your health, health fluctuations రావటం, హెల్త్లో ఫ్లక్చువేషన్స్, ఒకేసారి బరువు తగ్గడం, ఒకేసారి లేకపోతే బరువు పెరగడం, ఇలాంటి ఫ్లక్చువేషన్స్ ఏవో రావటం. అండ్ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ యొక్క ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి, రాశిలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి కొంత ఆరోగ్యాన్ని కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. సో ఏం చూసినా ఇక్కడ మెయిన్గా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఫారెన్ ఛాన్సెస్ ఇస్తాడు రాహు. కుటుంబంలో రిస్ట్రిక్షన్ అంటే ఎలాగా, మీకు ఏదైనా అవకాశం వచ్చి ఎక్కడైనా దూర ప్రదేశాలకు వెళ్ళాల్సి వస్తే మరి కుటుంబాన్ని వదిలి వెళ్ళాల్సి వస్తుంది, ఇలాంటి రిస్ట్రిక్షన్ కూడా కావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇప్పటిదాకా ఎవడెవడి గురించి బతికే, ఎక్కడి నుంచైనా నా గురించి నేను బతకాలి అనే ఒక రకమైన యాటిట్యూడ్ని రాహు మీకు ఇవ్వటం కావచ్చు. దీనివల్ల కూడా ఫ్యామిలీని ఇగ్నోర్ చేసే ఆస్కారాలు. బట్ వీటన్నిటికీ పంచమంలో ఉన్న గురుడే సొల్యూషన్. సో కాబట్టి ఇక్కడ ఈ ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో కుంభరాశి వాళ్ళు ఫ్యామిలీ, ఫైనాన్స్, హెల్త్ ఈ మూడు విషయాల్లోనూ కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం. వీటిల్లో తీసుకునే డెసిషన్స్ విషయాల్లోనూ చక్కగా ధర్మబద్ధంగా, ఎందుకంటే Saturn is the rule, discipline and law. డిసిప్లైన్గా ఉండాలి మనీ విషయంలో, డిసిప్లైన్గా ఉండాలి ఫ్యామిలీ విషయంలో, డిసిప్లైన్గా నడుచుకోవాలి. అన్నిట్లో నడుచుకుంటే ఎటువంటి ఇబ్బందులు రావు. చక్కగా ఏలినాటి శనిని మీరు హ్యాపీగా ఓవర్కమ్ అయిపోతారు. సో ఇంకా మనం మంత్లీలోను వీక్లీలోను చెప్పుకుంటాం దీని గురించి డెఫినెట్గా, ఈ ట్రాన్సిట్లో వచ్చిన మార్పుల గురించి ఇంకా ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పుకుంటాం కాబట్టి. సో ఇంకా మన కుంభరాశి ఫ్రెండ్స్ ఎవరన్నా ఫ్యామిలీ మెంబర్స్ వెల్విషర్స్ ఉన్నా సో ఈ యొక్క సమాచారాన్ని వాళ్ళకు కూడా షేర్ చేయండి. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.